హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ప్రకృతి ప్రసాదించిన దివ్యమైన ఔషధం, ఒక రకంగా చెప్పాలంటే సంజీవని అని చెప్పవచ్చండి. ఇది శరీర ఆరోగ్యాన్ని నొప్పుల బాధ నుండి కాపాడుతుంది. ఈ రోజుల్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా నొప్పులతో అల్లాడుతున్నారు. సో ఎలాంటి వాళ్ళైనా తినవచ్చు. నిజంగా అండి, ఇది చట్నీ చేసుకొని మేము తిన్నాము. చాలా అంటే చాలా రుచిగా ఉంది. సో ఇది మాత్రం ఫారెస్ట్లోనే దొరుకుతుంది. మేము టెంపుల్ కని వెళ్ళాము. ఫారెస్ట్లో లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారని చెప్పాను కదా.
శాఖాశతం కరణపత్రమనంగపుష్పం వామేతరేణ వరదాభయ పద్మచిహ్నం.
కొండ మీద ఉంది.
చూస్తుంటే చుట్టూ దట్టమైన అడవి ప్రాంతము. నిజంగండి, ఆ మొక్క ఆ ప్లేసుల్లోనే కనిపిస్తుంది. ఇంత ఫ్రెష్గా ఉన్న ఈ మొక్క 5-6 నెలల వరకు కూడా అలానే ఉంటుంది. ఇంటికి తీసుకొచ్చి పెట్టుకొని ఒక 2-3 సార్లు వారానికి దీన్ని చట్నీ రూపంలో, కర్రీ రూపంలో చేసుకొని తిన్నారంటే శరీర
చెట్టు చేద్దాం.
ఏం గుర్తులే ఇప్పుడు మళ్ళీ.
ఆరోగ్యము ఎలాంటి నొప్పులు లేకుండా చక్కటి సంజీవని మన చేతుల్లో ఉన్నట్టే.
నల్లేరు.
నల్లేరు నల్లేరు చెట్టు అంట.
పెద్దవాళ్ళకి నిజంగా ఇది బాగా
ఉమ్,
చాలా ఔషధ మొక్క.
తెలుసండి. ఈ చెట్టు వదిలిపెడితే
ఇవి అయితే
ఉమ్.
అస్సలు వదిలిపెట్టరు.
ములక్కాడలాగా ఇట్ట పొడవున్నాయి చూడు.
చూడండి ఆ కాడలు ఎంత పొడవుగా ఉన్నాయో. దీని ప్రాసెస్ ఒకసారి చెప్తానండి. దీన్ని తీసేటప్పుడు పైన తొక్కు తీసేటప్పుడు చేతులకి కొబ్బరి నూనె బాగా రాసుకోవాలి. కొద్దిగా జిల అనిపిస్తుంది. సో కొబ్బరి నూనె రాసుకొని ఇలా చెక్కు తీసుకోవాలి. మొత్తం కాడలన్నీ కూడా చెక్కు తీసుకోవాలి. ఈ కాడలు చూడటానికి మీకు గట్టిగా అనిపిస్తాయి కానీ నిజంగా అవి చాలా మెత్తగా ఉన్నాయి.
అక్క
నీడ వస్తున్నట్టుంది.
ఇలా 2-3 సార్లు సాల్ట్ వేసేసుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ధనియాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకొని దోరగా వేయించుకోవాలి.
వీటిని పక్కన పెట్టుకోమంటావా?
2 పెద్ద సైజు టొమాటో, 5-6 పచ్చిమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా మగ్గనివ్వాలి.
మారుతుంది మొత్తం కలుపు. మంట తగ్గించు.
అండ్ మూత పెట్టేసుకొని ఒక 2-3 సార్లు కలుపుకుంటూ తీసుకున్నటువంటి ఈ నల్లేరు వాటిని కూడా దీనిలో వేసేసుకొని ఒక 10 మినిట్స్ దాకా, అంటే బాగా అవి ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యే వరకు వాటిని బాగా వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్కి సరిపడే
పచ్చడి మంచిగా చూపించు.
సాల్ట్, చింతపండు వేసేసుకొని ఇలా చట్నీలాగా తయారు చేసుకోవాలి. అంతేనండి. చాలా.